హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో డోలా సిల్క్ శారీస్ కలెక్షన్ డిఫరెంట్ వెరైటీస్తో, సేమ్ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ రేంజెస్తో వచ్చినటువంటి కలెక్షను, ఆన్లైన్లో చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్స్, సాఫ్ట్ పట్టు డిజిటల్ ప్రింట్ మనకి సంబంధించినటువంటి శాంపిల్ అయితే డోలా సిల్క్ సీక్వెన్స్ వర్క్ వచ్చినటువంటి ప్యాటర్న్. మార్కెట్ ప్రైస్ అంతా 850 రూపాయలు. మన దగ్గర హోల్సేల్ ప్రైస్ 550 రూపాయలు అండి. నేను వీడియోలో శారీ ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తాను. అలాగే పర్పుల్లోనే కౌ ప్యాటర్న్ పిచ్వాయి ప్రింట్తో వచ్చినటువంటి పర్పుల్ కలరు 390 రూపాయలు. ఇందులో మనకి క్వాలిటీ డిఫరెన్స్తో లో కాస్ట్లో కూడా వచ్చింది. మనమైతే ప్రీమియం క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నాం. 390 రూపాయలు. డోలా సిల్క్లోనే కిచ్చా ప్రింట్, ఇదిగోండి ఈ విధంగా మనకి జరీ బోర్డర్తో వచ్చినటువంటి కాన్సెప్ట్. 1000కి 2, 1+1 అనమాట. డోలా సిల్క్లోనే 350 రేంజ్ బాందిని కాన్సెప్ట్తో వచ్చినటువంటి శారీ అండి. మనకి yellow and red colour combination, ఇది కూడా బాగా వెళ్తుంది. Lehenga purpose, half saris purpose కూడా, శారీ పర్పస్ కాకుండా బాగా తీసుకెళ్తున్నారు. 700కి 1+1. నెక్స్ట్ సాఫ్ట్ డిజిటల్ ప్రింట్, మనకి సాఫ్ట్ పట్టు మీద డిజిటల్ ప్రింట్ వచ్చినాయి. ఇవి కూడా కలెక్షన్ చాలా బాగున్నాయి. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ అండి. మనకి ఇందులో లో కాస్ట్లో కూడా ఉన్నాయి, కానీ మన దగ్గర అయితే హెవీ క్వాలిటీనే మెయింటైన్ చేస్తున్నాం. ఇందులోనే ఇంకా 2000, 2500లో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే 2000కి 1+1, అంటే మనకి 1000 రూపీస్ అనేది ఆఫర్ ప్రైస్ వస్తుంది. నారాయణపేట దుప్పటా అండి. మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ మాత్రం అవైలబుల్గా ఉంది. మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్. చాలా రోజుల నుంచి నారాయణపేట స్పెసిఫిక్ దుప్పటాస్ కావాలని అడుగుతున్నారు కదా, అవి కూడా తెప్పించాము. 350 రూపాయలు ప్యూర్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మేము చేసే ఆఫర్ వీడియోలు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. పర్పుల్ కలర్ కాంబినేషన్ మాత్రమే వెబ్సైట్లో అప్లోడ్ చేసామండి, మిగిలినవి అప్లోడ్ చేయలేదు. కాబట్టి పర్పుల్ కలర్ శారీస్ కావాలన్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలి. రీసెలర్స్ 500 అడ్వాన్స్ పేమెంట్ చేసిన వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కల్పిస్తున్నాం. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షాప్ను విజిట్ చేసినట్టయితే ఇవే కాకుండా ఎన్నో రకాల వెరైటీస్ మన దగ్గర న్యూ కలెక్షన్ అనేది వచ్చేసింది. ఇక లేట్ లేకుండా చిల వీడియోలోకి. శారీ అయితే మనకి బ్యాక్గ్రౌండ్ అంతా పర్పుల్ కలర్ వచ్చిందండి. ఇదిగోండి, వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ఈ విధంగా baby sequence with thread work తో అయితే ఇచ్చేసాడు. అలాగే వైట్ కలర్ ప్రింట్ తీసుకున్నాడు with creeper pattern. Two sides కూడా జరీ బార్డర్. ఇక్కడ జరీ బార్డర్ కూడా మనం చూసినట్టయితే చాలా స్మూత్ గా ఉంటుంది. 850 రూపీస్ మార్కెట్ ప్రైస్. మన దగ్గర అయితే 550 రూపాయలండి. మీరు షాప్కి వచ్చి క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, మీరు షాప్కి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. 850 రూపీస్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్ అయితే 550 రూపాయలు. శారీ వ్యూ చూసారు కదా మేడం, ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ. డోలా సిల్క్ అనగానే మార్కెట్లో చాలా క్వాలిటీలు వచ్చినాయి. మన దగ్గర అయితే లోయెస్ట్ క్వాలిటీలో ఉంది, ప్రీమియం క్వాలిటీ రెండు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు బల్క్గా కావాలన్నా కూడా సేమ్ ప్యాటర్న్ 50-60 శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ నారాయణపేట దుప్పటా అనేది సపరేట్గా చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, ఆ కలెక్షన్ అయితే చూపిస్తాను.
వీటిలోనే మనకి కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయండి. Pink colour combination, navy blue, ఇక్కడ మనకి డిఫరెంట్ షేడ్ అండి. ఇది రెడ్ బ్రిక్ కలర్ అని చెప్పడానికి వీలు కాకుండా ఉండేటటువంటి షేడ్ అయిపోయింది. ఇదైతే మనకి wine colour mix purple colour, dark purple ఉంటుంది కదా, ఆ పర్పుల్ షేడ్. టోటల్ 5 కలర్స్ అండి. నెక్స్ట్ కలెక్షన్ సాఫ్టీ డిజిటల్ మేడం. వీటిలో చాలా ప్యాటర్న్స్ వచ్చినాయి. నేను వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఓపెన్ లేకుండా చూపిస్తున్నాను. ఇదే అయితే మనకి పళ్ళు పార్టు, అలాగే శారీ మొత్తం కూడా చూసారు కదా, ఈ విధంగా మల్టీ కలర్ కాంబినేషన్స్ అనేది యూజ్ చేశాడు. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి. Dark and light colour combination. ఇదిగోండి, ఈ విధంగా నేను పెడుతున్నాను. మీకు ప్రతి ఒక్కటి కూడా హెవీ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ వచ్చేస్తుంది. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్కి హనీ కలర్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు వచ్చింది. స్కై బ్లూ శారీ. నేను ఒకటి ఓపెన్ చేసి షేర్ చేస్తానండి. వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇది ఫ్యాన్సీ కలర్ అండి. మనకి ఇది చూడండి, లైట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. ఇంకా వీటిలో ప్యాటర్న్స్ ఉన్నాయి. నేను ఒక ప్యాటర్న్ అయితే ఓపెన్ చేసి షేర్ చేస్తాను. శారీ అయితే ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూసారు కదా మేడం. సాఫ్టీ పట్టు మీద డిజిటల్ ప్రింట్, చాలా అంటే చాలా క్వాలిటీ స్మూత్గా ఉంటుంది. 2000 1+1, 2000కి మనకి రెండు శారీస్ అనేది వచ్చేస్తాయి. ఇది పళ్ళు పార్ట్ మేడం. మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ తీసుకొని బ్రొకెట్ బ్లౌజ్కి మనకి బ్రొకెట్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. వీటిలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసేద్దాము. ఇదిగోండి, ఇది పళ్ళు కలరు, శారీ కలరు, పిస్తా green colour combination sari, purple colour and green colour, పళ్ళు గ్రీన్ కలరు. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ షేడ్స్ మేడం. చాలా మనకి ఫ్యాన్సీగా ఉండేటటువంటి ప్యాటర్న్స్ చూసారు కదా. లైట్ కలర్ క్రీమ్ కలర్ వచ్చేసింది. డార్క్ కలర్తో మనకి గ్రీన్ కలర్ తీసుకున్నాడు. మెరూన్ కలర్ పళ్ళు, పింక్ కలర్ పళ్ళు మనకి లైట్ స్కిన్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా 2000 1+1 అండి. వీటిలో ఇంకా కొన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. లైట్ కలర్ కాంబినేషన్ మనకి శారీ వచ్చేసింది. గ్రీన్ కలర్ పళ్ళు అండి. ప్రతి ఒక్క శారీలో మీరు యూజ్ చూసినట్టయితే మల్టీ కలర్ అనేది యూజ్ చేశారు. చూడండి, మనకి ప్రతి ఒక్క శారీ కూడా మల్టీ కలర్ అనేది రావటం వల్ల శారీ వ్యూ అయితే చాలా బాగుంది. Pastel colour matching, light and dark colour మ్యాచింగ్తో వచ్చేసింది. యాష్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్, అలాగే నెక్స్ట్ గ్రీన్లోనే మనకి డిఫరెంట్ షేడ్తో వచ్చేటటువంటి పళ్ళులు. ఇది చూడండి, అసలు చాలా ఫ్యాన్సీగా ఉంటుంది ఈ ప్యాటర్న్ అయితే. సాఫ్టీ పట్టు డిజిటల్ అండి. Pink colour sari, చూడండి, Ash colour combination, snuff colour పళ్ళు వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి 2000 1+1 అండి. కావలసిన వాళ్ళు షోరూమ్ విజిట్ చేసినట్టయితే వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. హనీ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్, యాష్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి లైట్ మిల్క్ వైట్ కాంబినేషన్తో వచ్చేసింది. పింక్ కలర్ కాంబినేషన్, ఇవన్నీ కూడా మనకి మల్టీ కలర్స్ మేడం. పర్టికులర్ పలానా షేడ్ అని కూడా చెప్పడానికి వీలు కాకుండా ఉండేటటువంటి ఫ్యాన్సీ ప్యాటర్న్స్. నేను ఒక శారీ ఓపెన్ చేస్తాను చూడండి. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మనకి కలర్ కాంబినేషన్స్, అలాగే శారీ వ్యూ కూడా చాలా బాగుంటుంది. మ్యారేజ్ సీజన్ కాబట్టి పెట్టుబడులకి అలాగే మనకి చిన్న చిన్న పార్టీ వేర్గా కూడా బాగుంటాయండి వెరైటీ ఇది. ప్రతిదీ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. క్వాలిటీ కూడా స్మూత్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నారాయణపేట దుపటాస్లో మనకి 2 డిఫరెంట్ సైజెస్తో బార్డర్ సైజెస్తో అయితే వచ్చినాయండి. రెండు కూడా మెరూన్ కలర్ కామన్గా వస్తుంది, గ్రీన్ కలర్ బార్డర్. ఇది చూసినట్టయితే బిగ్ బార్డర్ వచ్చింది, ఇది మీడియం బార్డర్. మిడిల్ కడ్డీ బార్డర్ వచ్చేసి 2 సైడ్స్ మనకి పికాక్ ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. ప్యూర్ మెస్మరైజ్డ్ కాటన్ అండి. మనకి హెవీ క్వాలిటీతో ఉండేటటువంటి దుపటాసు 350 రూపాయలు. పిచ్వాయి ప్రింట్ పర్పుల్ కలర్ అండి. ఇది కూడా మనం శారీ పర్పసే కాకుండా half lehenga purpose, half sari purpose కూడా మనం కస్టమైజ్ చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. శారీ వ్యూ అయితే చూసారు కదా, చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం. 390 ఆఫర్ ప్రైస్ మనకి 390 వస్తుంది. అలాగే ఇక బ్లౌజ్ పార్ట్ కనుక చూసినట్టయితే ఈ విధంగా కాంట్రాస్ట్ బుటా ఇచ్చేసాడు. ఇక పళ్ళు కూడా మనకి పాయిల్ ప్యాటర్న్, ఇది మనకి పాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఈ విధంగా కాంట్రాస్ట్ పర్పుల్ కలరే పళ్ళు కలర్గా కూడా తీసుకోవడం జరిగింది మేడం. ఇప్పుడు చూపిస్తున్నటువంటిది కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, మెరూన్ కలర్ కాంబినేషన్కి ఎల్లో కలర్ వచ్చింది. 700 1+1 అంటే మనకి 350 రూపాయలకి ఈ ఐటమ్ అనేది ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే కొద్దిగా ఫైన్ క్వాలిటీ వస్తుంది. వీటిలోనే మనకి మ్యారేజ్ సీజన్ కదా మేడం, హల్దీ ఫంక్షన్కి బాగా ఈ ప్యాటర్న్ బాగా వెళ్తుంది, ఎల్లో కలర్ కాంబినేషన్ కాబట్టి. ఇవి కూడా మన దగ్గర బల్క్గా అయితే స్టాక్ అయితే తెప్పించడం జరిగింది. కాంట్రాస్ట్ పళ్ళు మెరూన్ కలర్, అలాగే బ్లౌజ్ కూడా యాజ్ అన్ యూజువల్గా మనకి కాంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. 700కి 1+1 ఆఫరు. డోలా సిల్క్లోనే మనకి జూట్ మిక్స్ అయినటువంటి ఫ్యాబ్రిక్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. సేమ్ ఇవే ప్యూర్లో కూడా వచ్చేసినాయి. ఇవైతే మనకి 1000కి 1+1 ఆఫరు. గ్రీన్ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మెరూన్ కలర్కి కాంట్రాస్ట్ ఎల్లో కలరు, అలాగే యాష్ కలర్ కాంబినేషన్కి green colour, snuff colour combination. అన్ని జరీ బోర్డర్ వచ్చేస్తుంది. స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. క్వాలిటీ కూడా చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది. నేను ఒక శారీ కూడా ఓపెన్ చేస్తాను.
శారీ కలర్ కాంబినేషన్ అయితే డార్క్ నాచు గ్రీన్ కలర్ వచ్చేసింది. టూ సైడ్స్ కూడా మనకి సిల్వర్ జరీ బోర్డర్ తీసుకున్నాడు. డోలా సిల్క్ లోనే హెవీ క్వాలిటీ మనకి సాఫ్ట్ డోలా వస్తుంది. జూట్ ఫ్యాబ్రిక్ మిక్స్ అవుతుంది. ఇక ప్రింట్ కూడా మనం చూసినట్టయితే త్రీ కలర్ కాంబినేషన్ తో మనకి ప్రింట్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసేద్దామండి. ఈ విధంగా మనకి మ్యాంగో ప్యాటర్న్ అనేది బ్లౌజ్ లో ఇచ్చేసాడు. Same colour combination, self colour combination తీసుకోవడం జరిగింది. White colour mango print. ఇక షార్ట్ పళ్ళు మనకి మల్టీ కలర్ యూజ్ చేసేది. ఈ విధంగా మనకి షార్ట్ పళ్ళు అయితే డిజైన్ చేయడం జరిగింది. 1000 రూపీస్కి 1+1 అండి. చాలా బాగుంటుంది, క్వాలిటీ స్మూత్గా ఉంటుంది. పెట్టుబడి శారీస్కి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కి ఈజీ వాష్ఫుల్ అండ్ ఉండేటటువంటి ఐటమ్, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ కాబట్టి. వీటిలోనే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటాయి ఈ కలెక్షన్. పింక్ కలర్ కాంబినేషన్, అలాగే ప్రింట్ మనకి green colour, brown and yellow colour multi colour combination అయితే యూజ్ చేశాడు. Second colour honey colour combination, మనకి బ్రౌన్ గా కూడా ఉందండి వీడియోలో, కానీ అది honey colour, dark honey colour. అలాగే ప్యారెట్ గ్రీన్ కి పింక్ కలర్ బార్డరు, నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మనకి జరీ బార్డర్ వచ్చేసింది. నావీ బ్లూ కి Lux green contrast border, snuff mix maroon అండి, ఇది జరీ బార్డర్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి లైట్ డార్క్ మిక్స్ అండ్ మ్యాచ్తో వచ్చినటువంటి హనీ కలర్ కాంబినేషన్. చూసారు కదా, ఇవన్నీ కూడా 1000కి 1+1 ఆఫరు. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇంతకు మునుపు నేను ఒక శారీ ఓపెన్ చేశాను కదా, చాలా గ్రాండ్గా ఉంటుంది. సాఫ్టీ డోలాను జూట్ మిక్స్ అయినటువంటి మనకి ఫ్యాబ్రిక్తో వచ్చేసింది. Pink colour sari colour combination వచ్చింది. Parrot green contrast border, navy blue colour combination, pista green colour combination, సంపెంగ కలర్ కాంబినేషన్. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి జరీ బోర్డర్తో వచ్చినటువంటి సాఫ్ట్ డోలా జూట్ ఫ్యాబ్రిక్. ఇందులోనే ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. Dark maroon colour combination, pista green colour combination, ash colour, honey colour. మనకి ఇందులోనే ప్యాటర్న్స్ చూసారు కదా, ఈ మూడు కూడా same pattern, colour matching, snuff colour combination. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా షోరూంలో అవైలబుల్గా ఉందండి. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ని విజిట్ చేసినట్టయితే వీటితో పాటు ఎన్నో రకాల కలెక్షన్ మనకి న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది. వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp channel link, community link కూడా ఇచ్చామండి. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.